చెన్నూరు పట్టణంలోని చెన్నూరు కాటన్ కంపెనీలో ఏర్పాటు చేసిన సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి. రైతులు సీసీఐ వాళ్లు చెన్నూరు ప్రాంతంలో కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా ఏడు వేల నాలుగు వందల రూపాయల మద్దతు ధర కల్పిస్తున్నారు. సీసీఐ ఇంకా ఎక్కువ పత్తిని కొనుగోలు చేయాలని కోరుతున్నానన్నారు. వారి కొనుగోలు కేంద్రాలను కూడా వెంటనే ప్రారంభించాలని కలెక్టర్ను ఆదేశించారు వివేక్.
నెక్స్ట్
ఓకే ఓకే రైట్ साहब इधर देखो,
लगाओ हाथ लगाओ।
आ गया वीडियो.
కొంచెం కొంచెం మీరు అనుకో.
ప్రవీణ్ అన్న కొంచెం.
ఎన్ని ఎకరాలు బాబు? ఎన్ని ఎకరాలు? ఇరవై మొత్తం పత్తేనా?
సార్ ఒక్కసారి.
Happy. Textile ministry, government of India వాళ్ళు ఒక ప్రొక్యూర్మెంట్ సెంటర్ ఇక్కడ మంచిర్యాల డిస్ట్రిక్ట్లో చెన్నూరు ప్రాంతంలో ప్రారంభం చేయడం జరిగింది. నాలుగు లక్షల పద్దెనిమిది వేల ఆరు వందల ఒక్క అరవై ఒక్క క్వింటల్ పత్తిని కొనుగోలు చేయడం జరిగింది. యావరేజ్ ప్రైస్ సుమారు ఏడు వేల నాలుగు వందల రూపాయలు.
లభిస్తుంది. రైతులందరూ కూడా సంతోషిస్తున్నారు, మంచి ధర వచ్చిందని చెప్పి. మాయిశ్చర్ కంటెంట్తో లింక్ అయిన ప్రైజు రైతులకు ఉపయోగపడుతుంది. కాటన్ కార్పొరేషన్ ఎట్లానే ఇంకా ఎక్కువ పత్తి కొనుగోలు చేసుకుంటే బాగుంటుందని చెప్పి కాటన్ కార్పొరేషన్ వారికి ఒక సూచన. డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఈ ప్రాంతంలో పత్తి కొనుగోలు, వరి కొనుగోలు వరి కొనుగోలు కూడా తొందరగా సెంటర్ స్టార్ట్ చేసి రైతులకు ఇబ్బంది లేకుండా ఈ సెంటర్స్ కూడా ప్రారంభమవుతాయి. అందరు కూడా మాయిశ్చర్ కొంచెము ఎండలో పెట్టి మాయిశ్చర్ తక్కువైన తర్వాత సెంటర్స్కి ఇస్తే బాగుంటుంది. Thank you.